బాగా వైరల్ అవుతున్నది.
వెంకయ్యనాయుడు గారు వాళ్ళ
ఏంటంటే వెంకయ్య నాయుడు గారు వాళ్ళ మనవరాలి పెళ్లికి కృష్ణమాదిగ గారిని పిలిచారు.
మనోడు పెళ్ళి.
మనవడి పెళ్లికి పిలిస్తే అందరు గెస్ట్లు వచ్చారు, అందరూ వరుసగా కూర్చున్నారు, మంచిగా భోజనం అరేంజ్ చేశారు. కానీ కృష్ణమాదిగ గారి మటుకు వాళ్ళందరికీ దూరంగా ఒక బెంచి వేసి అక్కడ ఆయనకు భోజనం పెట్టారు.
అందుకే
ఈ రోజు కూడా అంటరానితనం ఉన్నదని మీరు భావిస్తున్నారా?
నీ పేరేం పేరు?
నా పేరు కృష్ణ శర్మ.
కృష్ణ శర్మ. నీ ఇంట్లో పెళ్లికి ఆయనను మంచిగా పిలిచి సన్మానించు, మేము అభినందిస్తాం. ఎవరో పెళ్లికి పోయినప్పుడు ఆయన గౌరవం లేదు, నువ్వు బాధపడకు. ఖచ్చితంగా మీ ఇంట్లో పెళ్లి జరిగినప్పుడు ఆయనను పిలువు, సన్మానించు, ఇడికి రా, మంచిగా ఈ కెమెరాల ముందు మాట్లాడు. ఒకడు ఇయ్యలేదు,
ఇప్పుడు అది మొత్తం మీడియాలో వచ్చింది. ఆయనకి తినాల్సిన అవసరం ఏంటి? ఆయన ఆత్మగౌరవం కాపాడుకోడా?
నీ ఇష్టం.
ఇప్పుడు నిజంగా కృష్ణమాదిగ గారిని దూరంగా బెంచ్ చేసి కూర్చొని భోజనం పెట్టినప్పుడు ఆయన భోజనం చేయకుండా తిరస్కరించి వెళ్ళిపోవాలి. నాకు దూరంగా ఎందుకు పెట్టాను అనాలి. అంతేగాని అందులో దూరంగా కూర్చొని తినాల్సిన అవసరం ఏంటి?
ఏ పత్రిక మీది?
పెట్టడం కదా ఇది అన్ని మీడియా.
మీది ఏ పత్రిక?
నేను పత్రిక కాదు, నేను మీతో తీవ్రంగా విభేదిస్తున్నా, మీ గురించి ఎతుకుతున్నా. యాక్చువల్గా నువ్వు బ్రాహ్మణ సంఘం గురించి మాట్లాడుతున్నావు, నేను బ్రాహ్మణ సంఘం తరపున మాట్లాడుతున్నా.
కాదు.
నువ్వు బ్రాహ్మణులు చాలా విమర్శిస్తూ చాలా మాటలు మాట్లాడావు. నువ్వు ఎక్కడ దొరుకుతావు అని వెతుకుతున్నా, ఈ రోజు దొరికినావు. అర్థమైందా? నువ్వేమీ చేయలేవు, ఎవరు ఏమి చేయలేరు,
ఈ సోదరుడికి కృష్ణమాదిగ గారి పట్ల వెంకయ్య నాయుడు గారు తీసిన ప్రవర్తన ఈ అన్నగారికి బాధ కలిగించింది, నాకు కూడా బాధ కలిగించింది.
అందరికి కలిగించింది.
అన్న తన ఆత్మగౌరవాన్ని చంపుకోకుండా దాన్ని ఖండించడం అవసరం. అలాగే గతంలో నేను మాట్లాడిన మాటల వల్ల ఈ అన్నగారికి, బ్రాహ్మణ సంఘానికి లేదా బ్రాహ్మణ సోదరుడికి బాధ కలిగించి ఉంటే నేను 100 సార్లు మీడియా ద్వారా సారీ చెప్పాను, అవునా కాదా? చెప్పాను, రిపీట్ చేయనని చెప్పాను. ఎందుకు చెప్పాడు బైరి నరేష్? బైరి నరేష్ మారాలనుకుంటున్నావా లేదా నువ్వు?
మీ నెంబర్ కూడా ఉంది, మీరు నాకు రెగ్యులర్ టచ్లోనే ఉన్నారు.
కాదు అన్నగారు మీరు చెప్పండి, బైరి నరేష్ మార్చుకోవాలా వద్దా?
మీరు మారడం అనేది అవ్వదండి, మారడం అనేది అవ్వదు. మీరు ఒక్క విషయం చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, మీకు బహిరంగంగానే చెప్తున్నా. చాలామంది అంటుంటారు మేము 80% ఉన్నాము, 80% ఉన్నాము కాబట్టి మేము అధికారంలోకి వస్తాం, కానీ అది కరెక్ట్ కాదండి. దీని గురించి మేము రీసెర్చ్ కూడా చేసాము. అధికారంలో రావడానికి కొన్ని క్వాలిటీస్ ఉండాలి, కొన్ని లక్షణాలు ఉండాలి.
నేనైతే పొలిటికల్ పార్టీస్లో
పూర్వకాలము వీటన్నిటిని ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు. అంతేగాని కృష్ణమాదిగ కానీ ఈ క్యూ న్యూస్ మల్లన్న అనేవాడు అంటాడు, రెడ్లను పట్టుకొని ఉచ్చదాగమంటాడా?
తప్పు కదా.
ఇప్పుడు వాడు ఉచ్చదాగుతాడా? వాడెవడు ఉచ్చదాగుతున్నాడు? ఎవడు ఉచ్చదాగుతున్నాడు? అతను ఉచ్చదాగమంటాడా? అంత బలుపావాడికి. అతను అసలు ఛాలెంజ్ చేస్తున్నా, క్యూ న్యూస్ మల్లన్న లాంటి వాళ్ళు రాజకీయాలలో రాలేరు, రాజకీయ నాయకులుగా ఉండలేరు, ఎటువంటి పదవి కూడా ఉండదు. ఇంకా మీలాంటి బీసీలకి అధికారం రావడం కల్లా, ఎప్పటికీ రాదు.
నుంచి అంటే పంపించారు మొత్తానికి.
దొరకండి.